హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి మీకు నచ్చితేనే, ఓకేనా? ఎప్పుడైతే ఫస్ట్ టైం కనుక సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారో రైట్ సైడ్ బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూసేయచ్చు మన వీడియోస్. ఇప్పుడైతే నేను వ్లాగ్ కంటిన్యూ చేసేస్తున్నాను. ఇది వచ్చేసి నిన్న నైట్ అనమాట. నిన్న నైట్ వచ్చేసి నేను గోంగూర పచ్చడి, అలాగే యోధాకి కాలీఫ్లవర్ కావాలంటే కాలీఫ్లవర్ ఉడికించేసి అక్కడ పక్కన పెట్టేసాను. తనే చేసుకుంది, ఆయిల్ తక్కువగా వేస్ట్ చేసుకుంటుంది అనమాట, కొంచెం వాటర్ లాగా. నేనైతే గోంగూర పచ్చడి చేసేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం అది బాయిల్ అయ్యి చల్లారిన తర్వాత వచ్చేసి కర్రీ చేసుకుంది. వాళ్ళు డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు, అది కూడా ఒక చిన్న బిట్ అయితే యాడ్ చేశాను చూడండి. అలాగే వీడియో లాస్ట్లో అయితే ఎగ్ పులుసు కూడా పెట్టింది యోధ. కొంచెమే ఆయిల్ వేసేసి కొంచెమే కారం వేసి కూర అయితే చేసింది అనమాట. చాలా బాగుంది టేస్ట్ మాత్రం. కాకపోతే కొంచెం ఉప్పు కారం తినే వాళ్ళకైతే సరిపోదు, టేస్ట్ మాత్రం పర్లేదు, మంచిగానే ఉంది. అప్పుడే కోడలు వచ్చేసింది కాబట్టి నాకు రెస్ట్ దొరికింది. నైట్ వంట అయితే యోధ చేసేసింది అనమాట. ఇంకా నేను పచ్చిమిర్చి వేయించుకొని గోంగూర కూడా ఉడకబెట్టేసుకొని ఇంకా మిక్సీలో చేసేసాను. రోట్లో అయితే ఏం చేయలేదు. ఈవినింగ్ అయిపోయింది, చీకటి అయిపోయింది. అందుకని ఉడికించిన కాలీఫ్లవర్ కూడా కొంచెం, అంటే ఎక్కువసేపు ఉడికేయలేదు, జస్ట్ వాటర్ బాయిల్ అవ్వగానే దాంట్లో కొంచెం సాల్ట్ వేసేసి ఈ కాలీఫ్లవర్ కట్ చేసిన వేసేసాను. ఆ తర్వాత ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఒక టూ మినిట్స్ ఉంచేసి. పక్కన గిన్నెలు తోముతున్నారండి, సౌండ్ వస్తుంది కొంచెం, ఇది ఒకటి ఇగ్నోర్ చేయండి. ఇలా అయితే తీసేసుకుని ఆ వాటర్ పడేసిన తర్వాత నెక్స్ట్ నేనైతే ఇంకా కర్రీ స్టార్ట్ చేసేసుకున్నాను. దీంట్లోకి టమాటో, పచ్చిమిర్చి అవన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాము. యోధా వాళ్ళు ఏమో ఫేర్వెల్ పార్టీ కోసం డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు. యాన్యువల్ డే ఉంది, ఫేర్వెల్ పార్టీ ఉంది, వాళ్ళ స్కూల్లో రెండు సెలబ్రేషన్స్ ఉన్నాయన్నమాట. వీళ్ళిద్దరూ కలిసి ఒక సాంగ్ లాగా చేసిన, అంటే కొంచెం కొంచెం సాంగ్స్ ఉంటాయి కదా, అవి కొద్ది కొద్దిగా కొద్ది కొద్ది కొంచెం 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 ఎడిట్ చేసుకొని చేస్తున్నారనమాట. అననేమో యాన్యువల్ డేకి చేస్తుంది, ఏం సాంగ్స్ తెలియదు. వీళ్ళు కూడా సెలెక్ట్ చేసుకొని జస్ట్ ఇంకా ప్రాక్టీస్ అవ్వలేదు, స్టెప్స్ అయితే అనుకుంటున్నారు. అందుకే వీళ్ళు ఇలా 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 ఒకసారి అని ఇలా ఇలా అని కొంచెం వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను. ఇది సెకండ్ టైము ప్రాక్టీస్ చేయడము, ఇంకంత పర్ఫెక్ట్ అవ్వలేదు, ఎందుకంటే అప్పటికప్పుడే అనుకున్నారు కదా. వాళ్ళే స్టెప్స్ యోధానే క్రియేట్ చేసింది అనమాట. అంటే కొరియోగ్రఫీ అంతా స్టెప్స్ అవన్నీ కూడాను తనే క్రియేట్ చేసింది. దీవెన స్కూల్ నుండి వచ్చేసి స్కూల్ నుండి వచ్చేసి ఇంకా ప్రాక్టీస్ చేస్తున్నారు. నువ్వు ఇటెళ్ళు నువ్వు ఇటెళ్ళు ఇలా పట్టుకోవాలి, ఇట్రా అట్రా అని చెప్పుకుంటున్నారనమాట. కింద బాగా బండలు చల్లగా ఉండడం వల్ల షూ వేసుకున్నారు. అందులో షూ వేసుకుంటే కొంచెం మూమెంట్ కూడా వాళ్ళకి ఈజీగా వస్తుంది. డ్యాన్స్ డ్యాన్స్ క్లాస్కి కూడా కంపల్సరీ షూ వేసుకునే వెళ్తారు.
కాళ్ళు కూడా నొప్పులు ఎక్కువ అనిపించవన్నమాట. డ్యాన్స్ చేసినప్పుడు కాళ్ళు నొప్పులు వచ్చేస్తే మడిమలు కూడా బాగా నొప్పి వస్తాయి. ఇలా వేసుకొని చేస్తే కొంచెం పెయిన్ తక్కువగా ఉంటుంది. దాదాపుగా ఒక seven times eight times practice చేశారు, పర్లేదు. ఇంకొక టూ టైమ్స్ చేస్తే ఇంకా అలవాటు అయిపోతుంది అనమాట. మొత్తానికైతే ఇంకా ఇలా జరిగిపోయింది. నెక్స్ట్ కోడిగుడ్ల పులుసు వీడియో అయితే అది వాయిస్ ఓవర్ ఇవ్వాల్సిన అవసరం లేదు, వాయిస్తోనే చేసాం కాబట్టి చూసేయండి. Thank you, thank you so much.
Hello అండి, అందరికీ నమస్కారం. Welcome. నేను మా ఉమత్త వాళ్ళ ఇంటికి వచ్చేసాను అనమాట. కాబట్టి నేను ఈరోజు ఉమత్త కోసం ఎగ్ పులుసు చేయబోతున్నాను.
చెప్పమ్మా.
ఫస్ట్ అయితే ఆనియన్స్, కొత్తిమీర, ఇంకా కొన్ని టమాటో పీసెస్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
ఓకే, ఇవి
బాయ్ బాయ్. ఒకే ఒక టమాటా, ఈ టమాటా కట్ చేసా కదా, ఇందులోవే కొన్ని పీసెస్ మళ్ళీ దీంట్లోకి వేసా. ఓకే, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, చింతపండు, మళ్ళీ కొత్తిమీర, మళ్ళీ ఫైనల్గా
ఫైనల్గా కొత్తిమీర, మెంతులు తాలింపులో, అల్లం వెల్లుల్లి పేస్ట్,
మెంతులు. నాకు తెలియని కొన్ని పెట్టు. ఎగ్స్
ఎగ్స్. ఎగ్ పులుసులో ఎగ్ అయినా ఎత్తవా? ఇవా
వేస్తాను.
పేస్ట్ చేస్తావా?
ఎస్,
చెయ్యి.
కొంచెం ఆయిల్ వేసుకున్నాను, ఎందుకంటే ఎగ్స్ని ఫ్రై చేయడానికి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఒక్కలే.
ఇంత సైలెంట్గా ఉంది కదా. బాగా హీట్ అయిన తర్వాత నువ్వు వేయలేవు, ఇప్పుడే వేసేయి, కొంచెం లైట్ హీట్ ఉన్నప్పుడే. ఎగ్ పులుసు టేస్ట్ చూపిస్తుంది అంట యోధా స్టైల్లో, చూద్దాం.
ఫస్ట్ కారం.
పసుపు, ఉప్పు, కారం కొంచెం పెట్టుకో స్టవ్. ఇక
ఈ గంట ఇచ్చావే అప్పుడే. పులుసు అవ్వకముందు పులుసు కనిపిస్తారా అండి?
ఫ్రై అవ్వాలి అవి. ఎగ్స్ అన్ని తీసేసుకుంటుంది. ఫ్రై అయిపోయింది.
చాలు ఇంత ఫ్రై, ఎందుకని తీసేసుకుంటున్నా. ఓకే,
నెక్స్ట్
పచ్చిమిరపకాయ, tomato,
tomatoes, next onion paste,
ఇందాక మనం చేసుకున్న paste,
next
salt salt వేసుకున్నాం, కరివేపాకు, ఓ ఓ
కరివేపాకు. లేతది ఏం కాదులే, కాడలు వచ్చినాయి కదా వేసే. ఇది గ్రేవీ అయితే మగ్గింది. దీంట్లో ఇప్పుడు చింతపండు రసం వేయాలంట, తీస్తుంది చింతపండు రసం. మరగాల ఇది
చాలా మరగాలి.
చాలా మరిగినాక ఎగ్స్, కొత్తిమీర
తర్వాత కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి,
అయిపోయినట్టేనా?
అంతే. ఇప్పుడైతే ఎగ్స్ వేసేసుకుందాం. సో మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉడకనిద్దాం.
సో ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాము. చూసారు కదా, ఉడికింది.
ఉడికింది కదా.
కాకపోతే కొంచెం దగ్గరకు అవ్వాలి కాబట్టి ఈలోపు మనము వేయించిన ధనియాల పొడి, నెక్స్ట్ పచ్చి ధనియాల పొడి ఒకసారి కలుపుకుందాం. మూత తీసి పెట్టుకోవడం వల్ల కొంచెం మరిగి దగ్గరకు అవుతుంది అనమాట, అందుకని మూత తీసా. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకొని దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేసేస్తే రెడీ. కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మా ఉమత్త టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పుద్ది అనమాట.
యోదక్క చేసిన కోడిగుడ్డు పులుసు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. నాకు కొంచెం కారం తక్కువైంది అంతే. బాగుంది టేస్ట్, చాలా బాగుంది.
Thank you
Super.
thank you so much for watching.
Bye.